Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు వారం రోజుల రోటి పచ్చళ్ళల్లో మొదటి రోజు గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. దీనికి నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. సో ఇది ఆకులు బాగా తుంచేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా కింద తొడిమలు లేకుండా తుంచేసుకోండి. అక్కడక్కడ లేతే ఉంటే ఓకే, బట్ మోస్ట్లీ తుంచేసుకోండి. సో దీనికి మనం ఇవి వేపుకోవాలి బాండల్లో. మిరపకాయలు, కొద్దిగా ధనియాలు అండ్ మినపప్పు, జీలకర్ర, వేరుశనగపప్పు. వేరుశనగపప్పు చాలా టేస్ట్ ఇస్తుందండి. సో వీటికి ఇవి మనం రెడీగా వేపుకొని పెట్టుకోవాలి పచ్చడికి. సో ముందుగా మనం మిరపకాయలు ఇవి వేపుకోవడానికి బాండీలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసేసి, సో మిరపకాయలు కాకుండా మిగతా అన్నీ వేసేసేయండి. సో ఇలా వేసేసి కొద్దిగా వేగాక ఈ మిరపకాయలు కూడా వేసేసుకోండి. సో ఈ మిరపకాయలు బాగా పెలపెలా వేగాలండి, ఎందుకంటే మనం దంచుకుంటున్నాం కదా, అవి మెదగాలంటే ఇవి బాగా వేగాలి. సో అవి వేగాక అవి తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా గోంగూర ఆకు వేసేసుకోండి. ఇది ఉడకడానికి ఒక two tablespoons oil water వేసుకొని సో ఆకును ఉడకనివ్వండి. ఇది బాగా దగ్గరికి వచ్చేసి ఆకంతా ఇలా మ్యాష్ అయిపోయినట్టు అయిపోతుంది. సో నీళ్ళల్లో బాగా ఉడకనివ్వండి ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఉడికిస్తే మీకు గోంగూర పచ్చడి బాగా ఉంటుంది. లేకపోతే ఒట్టి ఆయిల్లో చేశారంటే మీరు పిట్టు పిట్టుగా ఉంటుంది పచ్చడి. అలా లేకుండా ఇలా ఉడికిచ్చి ఒక టైంలో ఇది తిక్కుగా అయిపోద్ది ఇలా దగ్గరికి వచ్చేసి. సో ఇలా ఆ టైంలో ఇంకా ఆపేసి రోట్లో మనం వేపుకున్న మిరపకాయలు అవన్నీ కావాల్సినంత ఉప్పు వేసుకొని ఇలా దంచేసుకోండి ఫస్ట్ బాగా. సో పల్లీలు పైకి ఎగరతాయి కదా, అందుకని ఫస్ట్ పల్లీలు దంచేసుకుంటూ ఇంకా మిరపకాయలు కూడా, ఎండు మిరపకాయలు కూడా దంచేసుకుంటూ ఉండాలి లైన్గా వన్ బై వన్. సో మిరపకాయలు బాగా పెలపెలా వేగాయి కాబట్టి మనం దంచేటప్పుడు ఈజీగా మెదిగిపోతుంది. సో ఒకసారి మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఇంకొకసారి బాగా దంచుకోండి. ఆల్రెడీ మన గోంగూర పులుపు కాబట్టి మనకి కారం మిరపకాయలు ఎక్కువ పడతాయండి. సో అది మీరు చూసుకొని వేసుకోవాలి కారం తగ్గట్టుగా. సో ఇంకా గోంగూర వేపుకున్న గోంగూర కూడా ఇవన్నీ చల్లారాక మీరు రోట్లో వేసేసుకొని దంచేసుకోండి. సో ఈ గోంగూర కూడా వేపేసుకొని, సో ఈ టైంలో ఉప్పు ఇంకేదైనా సరిపోవాలి అనుకుంటే చెక్ చేసుకొని ఉప్పు వేసుకోవచ్చు. సో ఇలా గోంగూరలో మనం వేపుకున్న ఈ కారం, దంచుకున్న కారం అంతా కలిసేలాగా వేసుకొని లాస్ట్లో కొద్దిగా ఆనియన్, ఇదేంటంటే లైట్గా దంచుకోండి చాలు, పూర్తిగా మెదగనివ్వని అవసరం లేదు. పచ్చడిలో ఎర్రగడ్డ తగులుతూ ఉంటుందంటే బాగుంటుంది. సో మీకు మిక్సీలో వేసిన పచ్చడికి ఇలా రోట్లో దంచిన పచ్చడికి సెవెంటీ పర్సెంట్ తేడా ఉంటుందండి. అలాగే ఉంటుంది అనుకుంటారు కానీ రుచిలో చాలా తేడా ఉంటుంది. చూసారా, ఇది అన్నంలో మనం కలుపుకొని తింటుంటే వీటికి నెయ్యి కూడా అవసరం లేదు రోటి పచ్చడికి, అంత టేస్టీగా ఉంటుంది. సో అంతే అండి, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.